హాయ్ మామ అందరికీ, నేనైతే బీఆర్ ర్యాంక్ అయితే స్టార్ట్ చేసి ఎక్కడైతే దిగాను. ఇక్కడ చూసుకుంటే ఒక స్క్వాడ్ అయితే దిగుంది. ఇదిగో ఇక్కడైతే యూఎంపీ ఉంది. యూఎంపీతో వెళ్ళి ఆ స్క్వాడ్ అయితే కొట్టేద్దాం. ఇప్పుడు
ఒరే ఓలిద్దరు రా?
ముందు ఎమ్మిని లేపేద్దాం. ఓకే, ఎమ్మికి అయితే హెడ్ షాట్ అయితే కొట్టేసాం.
ఒరే ఈడెవడు రా?
ఓకే, ఇన్ని కూడా డౌన్ చేసాం. ముందు వీళ్ళని ఫుల్ కిల్ చేసుకుందాం, ఎందుకంటే ఇక్కడ ఎనిమిది ఉంటారు కాబట్టి మళ్ళీ కిల్ దింగేస్తారు. మన కాడ అయితే వెస్ట్ అయితే లేదు, హెల్మెట్ లెవెల్ 2 హెల్మెట్ ఉంది. ఈ లూట్ బాక్స్లో ఉందని చూద్దాం. వెస్ట్ లూట్ బాక్స్ లేకే ఒకటి ఉంది, కానీ వెస్ట్ గిస్ట్ ఏం లేదు. ఓకే, మనకైతే ఇక్కడైతే వెస్ట్ అయితే దొరికేసింది. రష్కి అయితే వెళ్ళిపోదాం.
ఒరే ఇంకొకడు ఎవడు రా? రే
ఈడెవడో ఇప్పుడే దిగినట్టున్నాడు, గన్ లేదు ఏం లేదు. అబ్బా చేతులతో కొడుతున్న మగోడు, మనం గడులతో కొట్టలేకపోతుంటే ఇక్కడ ముందు నేను కిల్ చేసుకుందాం.
ఒరే ఒరే ఈ ఎంత మంది రా?
నాయన కొడతా ఉంటే వస్తానే ఉండరా. ఓకే, ఈయన కూడా కిల్ అయితే చేసేసాను. నాకైతే 4 కిల్ అయితే వచ్చినాయి. వచ్చిన ప్రతి కూడా డౌన్ అయిపోయి ఉన్నాడు. వేరే టీం కూడా ఒకడు వచ్చినట్టున్నాడు ఈ లోపలికి. ఇంకొక ఒక్కడిని కొట్టేస్తే ఓకే, ఇక్కడైతే కూడా కొడుతున్నాడు. ఈ ఒక్కడిని కొట్టేద్దాం. ఈ ఒక్కడి కానీ వైపోటు అయిపోతే టీం వైపోటు అయిపోద్ది. లేదు అనుకుంటే ఇంకా వాళ్ళ టీం అంతా ఉందని అర్థం. అక్కడ కూడా కొడతా ఉన్నాడు.
A few moments later.
చాలా సేపటి తర్వాత వీడినైతే కిల్ అయితే చేసేసాను. ఓకే, టీం అయితే వైపోటు అయితే చేసేసాను ఫ్రెండ్స్. ఓకే, ఈ వీడియో నచ్చినట్లయితే మీరైతే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ కూడా ఆన్లో అయితే పెట్టుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోలు వస్తానే ఉంటాయి ఇంకా.